రా మేము ఆపేది లేదు, ఏమి కాదు కానీ
కాదు, ఆన్లో ఉంది ఇప్పుడు ఎట్లా వద్దా?
కానీ ఉందిలే, వచ్చాను వచ్చాయి, ఆన్లో ఉంది, మనసు కనబడతాను చాలు, వచ్చేయి. నువ్వేం చేసినా చేయగలేదు. వచ్చేసి బయట చూపి, బాయ్ వచ్చేయి, ఇటుకు వచ్చేయి.
బావి నీళ్ళు వచ్చి అంతా ఇది ఇట్లా అయిపోయింది. ఎండాకాలం వచ్చినప్పుడు ఈ బావిలో బాగా ఈత పడుతుంది ప్రజలు వచ్చినప్పుడు.
బాగా నీళ్ళు దండిగా వచ్చినాయి నీళ్ళు. ఏమంటే చాలా గలీజ్గా ఉంది ఇది. గలీజ్ లేకుండా చేస్తే కానీ సూపర్గా ఉంటుంది బావి అయితే.
చూసేదానికి నీళ్ళు బాగా నీట్గా.
మనం చూస్తున్నది వజ్రాల మార్కెట్ అండి. పెనుకొండ కుండ పైన అయితే ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయల కాలంనాటి వజ్రాల మార్కెట్ అండి ఇది. చూసుకోవచ్చు, ఇక్కడ నుంచి అక్కడి వరకు అయితే ఉంది వజ్రాల మార్కెట్. చూడండి, ఆ చివరి వరకు ఉంది. లోపల వచ్చే వచ్చే ఇంకా ఈ పక్క చూపిద్దాం. మనం చూసుకున్నట్లయితే ఇదంతా వజ్రాల మార్కెట్ అండి. ఇదంతాను కనపడుతుంది, ఇదంతా అక్కడ వరకు ఉందండి లాస్ట్కి. చూడండి, అక్కడైతే ఒక గోడ కనపడుతుంది. అలాగా అంగడి అంగడికి ఇక్కడైతే గోడలు ఉండేటివి. ఈ మధ్య అయితే మొత్తం అన్ని పడిపోయినాయి. ఇక్కడ కూడా ఇవి కూడా ఇబ్బందిగా ఉంది. మొత్తం అంతా ముందుకైతే పడిపోయింది అది. ఇంకాను చూద్దాం, ఇంకా పడిపోయింది చూపిద్దాం ఒకసారి. రైట్లా చూపిద్దాం, పడిపోయింది చూసుకోవచ్చండి. మొత్తం అంతా ఇలాంటిది ఉండేది, ఇక్కడంతా మొత్తం పడిపోయింది. చూడండి, మొత్తం చూడండి స్తంభాలండి, మొత్తం అన్ని స్తంభాలండి. రా ఇటు చూడండి, ఇక్కడంతా ఉన్నాయి చూడండి. ఇవన్నీ మొత్తం బావి ఇట్లా రౌండ్గా ఉండేది బావికి మొత్తం అంతా పడిపోయింది.
మనం చూస్తున్నది వజ్రాల మార్కెట్, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి వజ్రాల మార్కెట్.
ఇదంతా వజ్రాల మార్కెట్ అండి.
ఇది కూడా శిథిలావస్థలో ఉందండి, ఎప్పుడైనా పడిపోవచ్చు.
మొత్తం ఇక్కడ నుంచి చూసుకోవచ్చు మనం, చాలా పెద్దగా ఉంది వజ్రాల మార్కెట్ అయితే.
చాలా వరకు డేంజర్గానే ఉంది. మీకు దాదాపుగా చూపించాను, ఇది దాదాపుగా పడిపోయింది. కోనేరు పక్కనైతే చాలా పడిపోయింది, మీకు చూపించాను కదా.